హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇది వచ్చి కురపటాయి పీత అండి. ఒక గెట్ట పెద్దగా, ఒక గెట్ట చిన్నగా ఉంటుంది. దీని దగ్గర చాలా స్టామినా ఉంటుంది. దీని పెద్ద గెట్టల కండ మాత్రం కొబ్బరి ముక్కలా ఉంటుందండి. కాకపోతే చూడండి, ఇది ప్రెగ్నెంట్ అనమాట. చూస్తున్నారు కదా, అవన్నీ గుడ్లే. ఒక పీత కనీసం ఒక మ్యాక్సిమం ఒక కోటి చిల్లర ఉంటాయి. చూడండి గుడ్లు ఎంత చిన్న చిన్నగా చిన్న చిన్నగా ఉన్నాయో. ఇవి ఇన్ని పిల్లలు పెడుతున్నాయి కాబట్టి ఒక మనిషికి నాలుగైదు పీతలు తిన్నా కానీ ఓ పీత సంపద ఎక్కువగా ఉంటుంది. లేదంటే మనుషులాగా లేకపోతే జంతువులాగా రెండు మూడు పీతలు పుట్టడం అయితే ఈ పాటికి ఎప్పుడు అంతరించిపోయాయి ఈ పీతలు. నేను చూస్తున్నారు కదా, ఇదంతా గుడ్డే మొత్తం. ఇగో ఇదంతా చూడండి, మొత్తం గుడ్డే. ఇవన్నీ పిల్లలు పెట్టేస్తుంది. ఇది పిల్లలు పెట్టేసిన తర్వాత వాటికి చదివి పెరుగుతుంది. దీనికి ఇదిగోండి పీత వదిలిపెట్టేద్దాం, ఎందుకంటే దీనికి నీళ్ళు వాటర్ కావాలి కాబట్టి ఈ వాటర్లో వదిలిపెట్టేస్తే దీనికి అయితే పిల్లలు పుట్టేసి పెరుగుతాయండి. బాగా పెరుగుతాయి పిల్లలు, స్పీడ్గా పెరిగిపోతాయి పీతలు. లేదంటే ఇంతమంది జనాలకి ఎలా సరిపోతాయండి పీతలు. చూస్తున్నారు కదా, దీన్ని కాపాడదాం మనం వస్తే కసిని చూడండి.